కాళేశ్వరం అడిగెక్కింది, ఫోన్ ట్యాప్ అమెరికా ఎక్కింది, ఫోన్ ట్యాపింగ్ కేసు అమెరికా ఎక్కింది. ఫోన్ ట్యాప్ గురించి మాట్లాడతారు, పైసలు మొత్తం కరీంనగర్ ఖర్చు పెడుతున్నారు, కరీంనగర్ పార్లమెంట్ ఖర్చు పెడుతున్నారు. ఓటుకు రెండు వేలు ఇస్తారట. ఇంతకుముందు ఇంకా చెప్తున్నాడు, వంద రూపాయలు నోటు ఇస్తున్నారు, ఇచ్చి దాని సీరియల్ నెంబర్ రాసుకుంటున్నారు. సీరియల్ నెంబర్ వన్ ఫలానా షాప్ పోయి మందు బాటిల్ కేసు తెచ్చుకోరి, బీర్ల కేసు తెచ్చుకోరి. సీరియల్ నెంబర్ టూ ఫలానా వైన్స్ కోరి, ఫుడ్ బాటిల్ తెచ్చుకోరి. సీరియల్ నెంబర్ త్రీ ఫలానా బెల్ట్ షాప్ పోయి మందాముర్రి. ఇదే పరిస్థితి అలా కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ ఫోన్ ట్యాపింగ్ కేసు పైసలే. ఎందుకంటే పైసలు ఇస్తే పబ్లిక్ తీసుకుంటారు, ఎందుకంటే మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ పైసలు మళ్ళీ మా మీద కేసులు అవుతాయని చెప్పి. మళ్ళీ నలుగురు ఎంపీలున్నారు, ఏం తీసుకున్నారట. రా చర్చకు రా, చర్చకు రాను రా, చర్చకు సిద్ధమాను చర్చకు. పది సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయలకు పైగా నిధులు ఇచ్చిన విషయాన్ని అనేక సందర్భాల్లో స్పష్టం చేసినాం. ఇప్పుడు రా, మరి కిషన్ రెడ్డి గారు వస్తారు, పీపీటీ పెడదాం ఎక్కడన్నా చౌరస్తాలో.
కుబేరలక్ష్మి కటాక్షంతో అందరి ఇంట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు ఐదు వేలు తగ్గింపు.
పీపీటీ పెట్టి నువ్వేం చేస్తున్నావు తెలంగాణకు, మేమేం చేసినామో చూపెడదాం. ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నది నీ మూర్ఖత్వం వల్ల, వడ్ల కుప్పల మీద రైతులు చచ్చిపోయింది నీ మూర్ఖత్వం వల్ల, ఉద్యోగ ఉపాధ్యాయులు ఆత్మహత్య చేసుకున్నది నీ మూర్ఖత్వం వల్ల, ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నది నీ చాతగాని తనం వల్ల, ఉద్యోగాలను యువత ఆత్మహత్య చేసుకున్నది నీ మూర్ఖత్వం వల్ల, కుటుంబాల కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్నది నీ పార్టీ నాయకులకు అరాచకాల వల్ల. ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు మొత్తం వారి మోసపడ్డది నీ పాలనలో, అగ్రవర్ణాలు పేదలు ఇబ్బంది పడ్డది నీ పాలనలో, దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నీ హయాంలో ఆత్మహత్య జరిగింది కాదు, ప్రజలు ఇబ్బంది పడ్డారు నీ హయాంలో. కేంద్రం ఇంకా అభివృద్ధి చేద్దామంటే నువ్వు సగం ఈ వేములవాడ దేవస్థానాన్ని ప్రసాదం స్కీమ్ కింద పెడదామని చెప్పి కేంద్రం లేఖలు రాస్తే కనీసం స్పందించని మూర్ఖుడి నువ్వు. కొండగట్టు అంజనస్వామి దేవాలయాన్ని రామాయణ సర్కిల్ పెడదామని కేంద్రం లేఖ రాస్తే స్పందించని మూర్ఖుడి నువ్వు. మళ్ళీ నాకేడ పేరు వస్తుందని భయపడి నువ్వై నాలుగు వందల కోట్లు ఇస్తాను, ఏమైంది? ఒక్క పైస ఇయ్యలే. ఆంజనేయ స్వామి కొండగట్టు అంజనకు వంద కోట్లు ఇస్తాను, ఒక్క పైసా ఇయ్యలే.
సిరిసిల్లకు వచ్చిన పార్క్ ఉంది, స్ట్రక్చర్ పార్క్ తీసుకుపోయి వరంగల్ షిఫ్ట్ చేసినావు. నీ కొడుకే ఇవాళ శుద్ధ పూసరక మాట్లాడుతున్నాడు. ఇలా కరీంనగర్ లో స్మార్ట్ సిటీ తీసుకొచ్చిందట మునగానే. సిగ్గుండాలే కొంచెమైనా. చలో ప్రమాణం చేయి, నువ్వు ప్రమాణం చేయి. ఇలా స్మార్ట్ సిటీ నిధులు నేను డైవర్ట్ చేయలే, నేను కేంద్రం ఇచ్చిన స్మార్ట్ సిటీ నిధులు డైవర్ట్ చేయలే, నేను మ్యాచింగ్ గ్రాంట్ టైంకి ఇచ్చినా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి. నేను సిద్ధం దానికి. నువ్వు ప్రమాణం చేస్తావా? దమ్ముందా నీకట్లా? ప్రమాణం చేస్తే దమ్ము నీకుందా? నేను కొట్లాడితే నేను కొట్లాడిన తర్వాత నూట తొంభై ఆరు కోట్ల రూపాయలతో పాటు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చిన విషయం వాస్తవం. మినిట్స్ లో రికార్డ్ అయి ఉంది, రికార్డ్ అయి ఉంది మినిట్స్ లో. అది నోరా తాటి మట్టలు అర్థం కాదు. చి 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 చి. ఇంకా నీ బుద్ధి మారాలి, ఇంకా నీ ముఖ్యమంత్రి అనుకుంటున్నాను. నిన్ను నమ్ముతా అబ్బో నువ్వు కొంపలు ముంచి చల్లటి బట్టతోని తడి బట్టతో గొంతు కోసే రకం నువ్వు, నీ కుటుంబం మొత్తం కూడా. వినోద్ రావట ఎనిమిది శాతం ఓట్లతోని రాజకీయం గెలుతాడట. చలో నేను ఒకటే చెప్తున్నా, వినోద్ రావు గారు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. మరి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే నేను గెలిస్తే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా? చలో సిద్ధం. మరి నీ సర్వే రిపోర్ట్ వచ్చిందే చెప్పినా కదా, నేను సిద్ధం దానికి. ఇలా గెలవడానికి ఇలా గెలవడానికి నిన్న కన్వీనర్కి వచ్చి ముస్లిం అందరూ ఒక్కటి కావాలన్నట. ఎందుకు ఒక్కటి కావాలంటే ఎందుకు ఒక్కటి కావాలంటే బండి సంజయ్ ఓడగొట్టడానికట. ముస్లిమ్స్ అందరూ ఒక్కటి కావాలట, ఎందుకంటే బండి సంజయ్ని ఓడించడానికట. కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో వాళ్ళ ఓట్ల కోసం రెండు వేల రూపాయలు ఇస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో ఒక్క ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు వాళ్ళ ఓట్ల కోసం.